ගග ස ක ්‍රග්‍රීීම මනාකාලීම ග්‍රී කखाීම ශ්‍රීමत्र්‍රී දදතා්‍ර ප්‍රමණ පග සජග දතාා්‍ර කද ශවාය ශवाයග ශීගළ දතාत्र आය ශ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితి స్థితిగతి కలిగి వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా అంతా కూడా ఈ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశాస్త్రుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలుగుదాన్ని చెప్తుంది ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవనరులో అంతా కూడా కుబేరు యోగం సిద్ధించడానికి ధన యోగాలు సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఏ గ్రహాలకు కూడా శాంతి చేసుకుంటే కనుక మీకు కుబేరేత్త రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్య యోగం కలిసి రావడానికి ఆకస్మిక్ ధనలాభము ధనయోగాలు కొబ్బేరి యోగము రాజయోగం అంతా కూడా తెచ్చించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూస్తుంటే ప్రధానంగా సూర్య భగవన్ అంతా కూడా జనవరి పదిహేను తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తుంటారు తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చేయాలి ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా ఇప్పుడు ధనయోగం సిద్ధిస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూస్తుంటే ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూస్తుంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఇటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలు అంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల పాశాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో అంగారకుడంతా కూడా స్థానాన్ని పొందుతున్నారు ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా యోగకరంగా మారబోతున్నారు కర్కాటక రాశికి సప్తమ స్థానంలో అంగారకుడు మరియు సప్తమంలో రవి భగవానుడు యొక్క కలిక అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు బుధ భగవానుడు కూడా ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేసినప్పుడు బుధాదిత్య యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడితో పాటు కలిసిన సూర్య భగవానుడు కావున స్వల్పంగా యాభై శాతం మీకు అనుగ్రహాన్ని అంతా కూడా ఇవ్వబోతున్నారు ఉదాతంలో అంతా కూడా రాబడి పెరుగుతుంది సంగతిలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది భూసంపద సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా వీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆదరణ విశేషంగా ఈ మాసంలో చేస్తుండాలి జనవరి పదిహేను తారీఖు రోజున రవి భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల మకర సంక్రమణం అంతా కూడా మకర సంక్రాంతి అంతా కూడా సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యకాలం అంటారు ఈ యొక్క కాలంలో అంతా కూడా పితృదేవత ఆధార చేయడం విశేషంగా సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పితృదేవత ఆరాధనంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పెద్దల యొక్క పండగ అంటారు తద్వారా ఎవరైతే తిలతర్పణాలు చేస్తూ ఉండడం దైవ తర్పణాలంతా కూడా చేస్తూ ఉండడం ప్రధానంగా విశేషమైన కృయోగం సిద్ధిస్తుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలంతా కూడా రవి సంక్రమణ వేళ అంతా కూడా చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది ఈ జాతకం ఇచ్చే ఎటువంటి దోషాలన్నా పరిహారం అంతా కూడా చేయించుకోవడం తద్వారా రాజయ్యం పెద్ద ఆస్కారం ఉంటుంది జన్మజాతమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేయడం ప్రధానంగా పాడి పంట అంతా కూడా సిద్ధిస్తుంటాయి వ్యవసాయదారులకు అంతా కూడా రాబడి పెరుగుతూ ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి విశేషమైన వినియోగం చూపిస్తుంది జనవరి ఇరవై ఎనిమిది తర్వాత అంతా కూడా మంచి శుభవార్త వినడానికి వ్యాపారంలో రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టి యొక్క కలిగి వస్తుంది జన్మజాతకంలో మీరంతా అక్కడ చూసుకుంటే ఈ గ్రహాలకు అంతా కూడా గోచారనిత్య ఈ గ్రహాలకి శాంతి పూజలు చేయించడం వల్ల జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది పరమేశ్వరికి అంతా కూడా చెరుపు రసంతో దానిమ పళ్ళ రసంతో ద్రాక్ష పళ్ళ రసంతోటి మరియు నారిల జలంతో విశేషమైన అభిషేకం అంతా కూడా చేయడం వల్ల సదోషకాలంలో అభిషేకం చేయించడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది విశేషంగా ఈ యొక్క సంక్రాంతి వేళలో అంతా కూడా పెద్దలకి ప్రీతికరంగా అంటే పితృదేవతలకు ప్రీతికరంగా శాశ్వత పరబ్రహ్మ లోక వైకుంఠ లోక ప్రాప్త్యర్థం అనే సంకల్పంతో పితృదేవతలకు ప్రీతికరంగా మహావిష్ణు స్వరూపం కన్నా బ్రాహ్మణవుతున్న వైపాక దానం చేయడం ఊష్మాండ దానం దానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది స్థిరాతి లాభం కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి అవుతుంది విశేషంగా నల్ల దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది కర్కాటక రాశి జాతకం నుంచి పరమేశ్వరుడు ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన జగన్మాత ఆరాధనంతా కూడా అదృష్టాన్ని కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాన్ని సమర్పించాలి విశేషంగా వీరంతా కూడా రావి చెట్టుకి ఇరవై ప్రదక్షిణాలు చేయడం రావి చెట్టు దగ్గర విశేషంగా వీరంతా కూడా గూడాన్ని అంటే బెల్లం నివేదన చేసి ఆ చీమలకి ఆహారం కలిగే విధంగా చేయడం వల్ల అప్పుల భాగం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం అంతా కూడా మాసాంతంలో సిద్ధించడానికి మంచి రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించినప్పుడు మహాలక్ష్మి దేవికి ఆవునైతే దీపారాధన చేయడం పరాణం చేసి నివేదన చేయడం వల్ల భక్తులకంతా కూడా పంచడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది దేవాలయ ప్రాంతంలో ఆముని దీపాలపన వెలిగిస్తుండండి మహాలక్ష్మి దేవి ప్రతికరంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర కానీ మారేడు చెట్టు ఉండే ప్రాంతం దగ్గర అయినా కానీ ప్రతినిత్యం కూడా ఆమునితో దీపారాధన చేయడం వల్ల యోగం కలిసి వస్తుంది అప్పుల బాలం నుంచి బయటపడతారు ఆకస్మిక ధనలాభం వల్ల ధనయోగము ఉభయోగం సిద్ధించడానికి ఆస్కారం అవుతుంది శ్రీమా ప్రియనమ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ప్రాంతాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం తీస్తుంది మకర సంక్రాంతి నెలల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేను తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశులు ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించే కూడా కులంగా చెప్పడం జరిగింది విశేషంగా మీరంతా కూడా ఆరాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది కులదేవత అనుగ్రహం కలుగుతుంది పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినితం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళలో మీ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం శ్రాత ఆచరించడం గాని తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా గానీ పితృదేవతలు ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత తోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి విశేషంగా ధన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తుంటారు శత శాస్త్ర అశ్మ చేసుకున్న ఫలితం కలుగుతుంది గోదానం అంతా కూడా బెయిల్ గోబుల్ దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి ఈ యొక్క సంక్రాంతి వేదల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగా రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి ఎవరైతే గనక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది సంకల్లో గౌరవం పెరుగుతుంది అన్నదాతకి అంతా కూడా సహకారం చేయండి తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం తీసుకుంటుంది రాబడి పెరుగుతుంది మీకంతా కూడా ధనప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కాలవరు శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికారులు మరియు బగలామ్కి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం జన్మ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశాస్త్రుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రాహోషాలకు అంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణం చేసుకుని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చిన్న వశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నలు జాతకంగా చూసుకొని ప్రశ్నార్డు జాతకంగా అంతా కూడా లగ్నవశాతం అంతా కూడా చూసుకుని అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషం చేయడం జరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతి కూడా ఆమునేతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి ఎవరైతే గనక ఆవునితో ద్వీపారాధన ప్రత్యక్షం కూడా చేస్తుంటారు అదృష్టం కలిసి వస్తుంది విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీమాత్ర